Hello guys, welcome back to Leela's Little World. ఈ పాటికి మీకు వీడియో అనేది అర్థమైపోయి ఉండాలి కదా. అవునండి, ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారనమాట. సో ఇదెందుకు మీ దగ్గర ఉంది అని క్వశ్చన్ చేయొచ్చు. సో మా ఆర్పి గారు అయితే ఇక్కడే ఉంటారు కాబట్టి ఈ లొకేషన్లో ఉన్న వాళ్ళందరూ గ్రూప్స్ వైజ్గా వచ్చేసి వాళ్ళ ఆధార్ కార్డ్ చూపించేసి సో శారీ అనేది తీసుకుంటారు. ఆ శారీ వచ్చేసి ఆన్లైన్లో పిక్ తీసేసి అప్లోడ్ చేయాలన్నమాట. సో ఆర్పి గారు ఆ పనిలో ఉన్నారనమాట. సో అందరూ ఈవినింగ్ టైంలో పంపిణీ జరిగింది. అందరూ ఆ రోజు సండే కాబట్టి వచ్చి, ఇది లాస్ట్ వీక్ జరిగిందనమాట. సో వచ్చేసి వాళ్ళ శారీస్ అయితే వాళ్ళు తీసేసుకొని అండ్ కళ్ళు బ్లింక్ చేస్తే ఆ ఫోటో అనేది లైవ్ ఫోటో అనేది అప్లోడ్ అయిపోతుంది అనమాట. సో అందరూ వచ్చేసి తీసేసుకున్నారు. కొంతమంది వచ్చేసి నెక్స్ట్ డే తీసుకున్నారనమాట. సో ఓన్లీ డోకరా మహిళలకి మాత్రమే ఈ ఇందిరమ్మ చీరలు అనేది ఇచ్చారు. లాస్ట్ ఇయర్ మేము వీడియో చేసి అది కొంచెం వైరల్ అయినప్పుడు 2024లో ఇచ్చిన శారీస్ అండి. అండ్ ఈ వచ్చేసి 2025లో మాకు ఇప్పుడు ఇచ్చారు. మీరు 2024లో చూసిన వీడియో వచ్చేసి మమ్మల్ని క్వశ్చన్ చేయడం జరిగింది కదా. సో ఇదైతే 2025లో ఇచ్చిన శారీస్ అనమాట. మేమైతే తీసింది పెడతామని చెప్పాం కదా. సో పంపిణీ జరిగేటప్పుడు ఇవి తీసేసి వీడియో అనేది పెడుతున్నాం అనమాట. అవును, ఇంతకు మీరు శారీస్ తీసుకున్నారా లేదా, ఆ శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సో మొత్తం అందరికీ ఒకటే కలర్ శారీ అనేది ఇవ్వడం జరిగింది. సో మీకు కూడా ఇవే వచ్చుండొచ్చు మేబీ. ఇంతకీ ఇచ్చారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. Thank you for watching. చూసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
అందరికీ చెప్పానండి, అందరూ వచ్చేసారు ఒకసారి, ఒక 50 మంది. కనురెప్పలు కొట్టు. పావని కొంచెం రాయవా బండి కవిత ఆంటీ రండి. కానీ ఆధార్ కార్డు రాపించుకున్నాక సంతకం తీసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళండి. ఆంటీ ఆంటీ మీది ఫోటో తీసుకున్నానా నేను ఇందాక? నేను ఇప్పుడే వచ్చా కదా. అదిగో పక్కన వాళ్ళ దగ్గర తీసుకుని పట్టుకోండి. కనురెప్పలు కూడా అయిపోయిందా? మీది మీ చీర తీసుకున్నాను. లేదమ్మా, డోక్రా గ్రూప్లో ఉన్న వాళ్ళకే.
పావని చీరలు అయిపోయినాయి కదా.
కనురెప్పలు కొట్టండి. కేసీఆర్ చీరకో రేవంత్ రెడ్డి చీరకు వచ్చారా?
మరి ఆయన కింద 8,000 మంది
నేను అసలు బండికి వెళ్ళేదాన్ని రావడం.
ఇగోండి గాయస్, లీలా ప్రశాంతి బతుకమ్మ చీర కోసం వచ్చింది.
ఇంకా మీ గ్రూప్లో
ముఖం చూపించండి గాయస్. నువ్వు అప్పుకో, నేను చేస్తాను ఫోటో. అది కళ్ళు కొట్టు. ఏ చిన్న అమ్మాయి కదా, చీర కట్టుకోదా?
పళ్ళు కొట్టవు.
ఇప్పుడు కట్టుకోవట్లేదు, ఫుల్ చీర కట్టుకుంటుందా?
నిజకోటి.
అప్పుడే చీర కట్టుకోదా?
పైకి పట్టండి కొంచెం చీరని, కనురెప్పలు కొట్టండి.
ఏ గొడవ ఉండదు. ఉండు, అన్ని రెప్పలు కొడతా కానీ
ఇందిరమ్మ చీరలు తీసుకుంటున్న డోక్రా మహిళలు.
లోపల పర్లేదులే, ఆ వాటి కన్నా బాగున్నారు.
నాకేంటి బ్లాక్ కలర్ ఇచ్చే, వాళ్ళకేంటి అంత మంచి కలర్ ఇచ్చే?
నీకు బాగుంటుంది బ్లాక్ అని.
చేతికొచ్చింది.
ఇదేం బాగాలేదు మేడం గారు, మీదే బాగుంది.
కలర్ నచ్చింది తీసుకోవచ్చా?
నీకు ఏ కలర్ బాగుంటుంది?
కలర్ అంట.
అయ్యయ్యో,
మీరు ఎన్ని కట్టలు ఇప్పినా అదే రంగు ఉంటుంది.
అవునా?
నేను అంతకుముందు ఓపిక చేసే కానీ బ్లాక్ ఎర్రగుంటారని బ్లాక్ తెచ్చాను.
అది ఒక్క కలరే ఆంటీ, స్టేట్ మొత్తం అదే కలర్.
సరేలే, వాటికన్నీ పర్వాలేదు కదా, మరీ అవి ఘోరంగా ఉంటున్నాయి కదా.
ఒకవేళ నచ్చితే ఇది బాగుందండి, అన్నిటికంటే ఇదే నాదే బాగుంది.
అన్నిటికన్నా ఇదే బాగుందా? ఏది చూద్దాం అని చెప్పి
కేసీఆర్ ఇచ్చిన చీరల కంటే ఇందిరమ్మ చీరలు చాలా బాగున్నాయి, కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి.
అదే నేను అంటున్నా, బాగున్నాయి అంటున్నాను కదా. అంగిలికి వచ్చినప్పుడు
ఫస్ట్ ఈ నెల మీటింగ్, డిసెంబర్ నెల మీటింగ్కి కట్టుకుని రావాలి.
ఇప్పుడు బ్లౌజ్ ఏది?
అది అలా చెప్పు మరి.
అబ్బా, వీళ్ళు లిప్పు చూపెడుతున్నారు వెనక్కి.
ఇందిరమ్మ గారిని తీసారా?
తీసామండి.
ఓకే,
పట్టు చీరలాగా ఉంది
ఆంటీ ఫోన్ నెంబర్ చెప్పండి.
సేమ్ ఉంది.
నాదా? ఆగు మరి ఒక్క నిమిషం.
అంటే పళ్ళు కూడా చూపించండి. చూపిస్తున్నా.
944
అక్కడ చూసుకున్నట్లయితే జెండా కలర్లు విత్ మహిళా శక్తి అక్కడ మనకు కనిపిస్తుంది
17 91
9441791
బార్డర్ లో.
799.
చాలా పొడవు కూడా ఉంది శారీ, చాలా పొడవు ఉంది.
అంటే జాకెట్ తీస్తే పొడుగు ఉండదు, జాకెట్ తీస్తే మామూలుగానే ఉంటుంది. కానీ చాలా బాగున్నాయి ఇచ్చినందుకు.
బ్లౌజ్ ఇందులో వచ్చింది.
అవి అందరు తిడతమే కదా పాపం.
పళ్ళు పట్టు బాగుంది. ఈ బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
వాయిస్ అంతేనా మార్చారా?
ఎంత ఇంగర మంగరగా చూసుకున్నా
వాయిస్ మాడ్యులేషన్.
బాగుంది. మీటింగ్కి వచ్చినప్పుడు డబ్బులు కడతాకి వెళ్ళినప్పుడు ఇవే కట్టుకోవాలి, లేకపోతే కట్టించుకోరు బ్యాంకులో.
కట్టుకుంటే చాలా బాగుంటుంది. నాగిని అందరిని ఒకసారి ఇది కట్టుకొని రమ్మని నాగిని
పట్టుకుపోనా?
నిజంగానే మీటింగ్ ఇది పట్టుకుంటాను ఆంటీ.
మీటింగ్ అందరినీ కట్టుకొని రమ్మను.
ఇదిగో.